Welcome to APTODAYNEWS. Paderu RTC బస్సుకు తప్పిన పెద్ద పెను ప్రమాదం. అల్లూరి జిల్లా చింతపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లో AP 31Z 0268 number గల ఆర్టీసీ బస్సు గేటు వద్ద ఫుట్ బోర్డు లేక ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్యాసింజర్లు చాలా కష్టంగా ఎక్కుతూ దిగుతూ కనిపించారు. దీంతో ఆర్టీసీ బస్సు డ్రైవర్ ని వివరణ కోరగా జీకే వీధి మండలం రంపులు ఘాటులో కొండ చర్యల నుండి వచ్చిన ఒక బండరాయి గేటును ఢీకొనగా ఫుట్ బోర్డు ఊడిపోయిందని తెలిపారు. ఆ బండరాయి ఫ్రంట్ టైర్ కు తగిలి ఉంటే బస్సు లోయలో పడిపోయేదని, అప్పటికి బస్సులో 40 మంది ప్యాసింజర్లు ఉన్నారని, ఫుట్ బోర్డులో ప్యాసింజర్లు నిలబడి ఉంటే వాళ్లకు కాళ్ళు చేతులు విరిగిపోయి ఉండేవని, హైవే రహదారి వెడల్పులలో కొండ చర్యల నుండి బండరాయి వచ్చి బస్సును ఢీకొట్టినా చాలా పెద్ద పెను ప్రమాదం తప్పిందని, ఊడిపోయిన ఫుట్ బోర్డు బస్ స్టాప్ పై వేసి పాడేరు డిపోకు వెళ్తుందని తెలిపారు.
ఆ!
అడుగుతాను పైన నేను డౌన్ అవుతాను. వర్షం వస్తుంది, ఫుల్ వర్షం, మంచు గించు మొత్తం బుగ్గు మనిషి. ఇది నానిపోయి, వర్షానికి నానిపోయి దొండ వచ్చేసింది బండ. దొండ వచ్చి పెంట దాటిపోయిన తర్వాత ఫుట్బోర్డు కొట్టేసింది.
ఆ!
కొట్టేసి ఫుట్బోర్డు తమ్మని ఊడిపోయిందండి.
ఇప్పుడు హైవే వెడల్పు చేస్తున్నారు కదండీ! అది ఎక్కడ జరిగిందండి ఇది?
అదేనండి, రంపులు ఘాటి, రంపులు దాటిపోయిన తర్వాత రంపులు ఘాటి.
కంపుడు కట్టలండి. అప్పుడు ప్యాసింజర్స్ ఎంతమంది ఉంటారండి బస్సులోని?
ప్యాసింజర్లు 40 మంది ఉంటారు సార్. ఫుట్బాల్లో లక్కీ ఏంటంటే ఎప్పుడు ఫుల్ లోడ్ ఉండేది.
హ్మ్.
నిన్న మటుకి ఫుట్బాల్లో లేరు, లేకపోతే ఫుట్బాల్లో కాళ్ళే పోను.
ఆ!
అది నేను అదృష్టవంతుని సార్.
నేను అవును.
నేను అది సార్.
పాడేరు నుంచి పంపెళ్తుందండి?
పాడేరు మమ్మల్ని సార్.
ఎన్ని గంటలకు జరిగిందండి ఇది?
రాత్రి పావుతక్కువ వేయడండి,
అనుకోకుండా జరిగింది సడన్ కొండ సైడ్ నుంచి అటు రాయి దొరుకుని వచ్చింది.
రాయి దొంగ వచ్చేసింది సార్.
అబ్బా!
వచ్చేసి ఫ్రంట్ టైర్ దాటిపోయిన తర్వాత ఫుట్బాల్ కనిపించింది.
హ్మ్.
ఫుట్బాల్ కనిపించి ఇలా అయితే కనిపించింది. బండి డౌన్లో ఉంది కదా సార్, రన్నింగ్లో ఉంది కదండి. ఫుట్బాల్ దాటిపోయి దాన్ని మట్టి ఫుట్బాల్. అది సార్ జరిగిన విషయం.